ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదాం రండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథాయ నమః. బిడ్డ, ఎప్పటికైనా నీ యొక్క స్థాయిని నిర్ణయించేది నీ ప్రవర్తనే కానీ ఎదుటివారి పొగడ్తలు కావు తల్లి. బిడ్డ, ఒకరిని అపార్థం చేసుకోవటంలో ఉన్నంత శ్రద్ధ అర్థం చేసుకోవడంలో ఉంటే బంధాలు ఎప్పటికీ దూరం కావు తల్లి. గుర్తుంచుకో బిడ్డ, మీరు కష్టపడే దాంట్లో మీ యొక్క గొప్పతనం ఉంటుంది. మీరు మోసం చేసే దాంట్లో ఎప్పుడూ కూడా మీ పతనం అనేది ఉంటుంది. సంస్కారం ఉన్నవారు ఎవరూ కూడా ఇతరులను అగౌరవపరిచేలా ఎప్పుడూ వ్యవహరించకూడదు. అలాగే ఆవేశాన్ని అదుపులో పెట్టుకొని అరవటం తగ్గించి ఆలోచించటం మొదలు పెడితే అవతలి వాళ్ళ బాధ ఏమిటో కూడా నీకు అర్థం అవుతుంది. నీ చేతిలోని డబ్బు అలాగే నీ నోటి వెంట వచ్చే మాట, ఈ రెండూ కూడా చాలా విలువైనవే. వీటిని పొదుపుగా వాడితేనే నీకు విలువ ఉంటుంది. అలాగే గడిచే కాలంలో జరిగిన తప్పిదాలను నడిచే సమయంలో సరిదిద్దుకోవటం ఉన్నతమైన లక్షణం. ధర్మం అనేది ఎటువైపు ఉంటే విజయం కూడా అటువైపే ఉంటుంది. ధర్మానికి ఆపదలు ఎక్కువ. తల్లి, నేను చెప్పేది నువ్వు శ్రద్ధగా వింటున్నావా? అలాగే అడుగడుగున ఎన్ని కష్టాలు ఎదురైనా సరే అంతిమంగా ధర్మమే గెలుస్తుంది. బిడ్డ, గొడ్డలతో నరికిన చెట్టు మళ్ళీ చిగురుస్తుంది కదా, కానీ మాటలతో నరికిన మనసు మాత్రం ఎప్పటికీ చిగురించదు. మనం చేసే పనిలో ప్ర ప్రతిసారి సంతోషం అనేది లభించకపోవచ్చేమో, కానీ పని చేయకపోతే అసలు సంతోషం అనేదే ఉండదు. తోటివారికి బాగా సంపదను సంపద ఉందని ఎప్పుడూ కూడా నువ్వు బాధపడవద్దు. నీ దగ్గర నిజాయితీ లేనప్పుడు మాత్రమే నువ్వు బాధపడు. పరిగెత్తేలా ఉంటే తరుముకుంటూ పరిగెత్తు, నిలబడేలా ఉంటే ఎదిరించి నిలబడు. అంతేకాని ఎప్పుడూ కూడా నువ్వు ఎదుటివారిని ఇబ్బంది పెట్టద్దు. డబ్బు విలువ అలాగే చెమట విలువ ఎదుటివారి సంపాదనలో వేలు పెట్టద్దు. ఎవరి సంపాదన వారిది. ఎవరైతే నరం లేని నాలుకను అలాగే హద్దులేని కోపాన్ని, ఉప్పొంగే ప్రేమను అదుపులో పెడతారో వారే గొప్పవారవుతారు. అలాగే మనకు తగిలే ప్రతి గాయానికి కూడా రక్తమే రావాలని ఏమీ లేదు. కొన్నిసార్లు కన్నీళ్ళు వచ్చే గాయాలు కూడా అవుతూ ఉంటాయి. కష్టం అనేది లేకపోతే సుఖానికి విలువ లేదు. అలాగే కోపం లేకపోతే ప్రేమకు విలువ లేదు. మీరు దాచిన నిజం మిమ్మల్ని నిద్రకు దూరం చేస్తూ ఉంటుంది. అలాగే ఒక్కోసారి మీరు చెప్పే నిజం మిమ్మల్ని మనుషులకు దూరం చేస్తూ ఉంటుంది. ఏమంటావు తల్లి నువ్వు? గెలవాలి అనే తపన నీకు దృఢంగా ఉంటే నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు. ఓటమి నిన్ను ఎప్పటికీ తాకలేదు. మనం తెలిసి చేసినా తెలియక చేసినా చేసు చేసుకున్న కర్మ ఫలితం మాత్రం మంచైనా చెడైనా అనుభవించక తప్పదు. అలాగే మెరుగు పెట్టకుండా వజ్రానికి, కష్టాలను ఎదుర్కోకుండా వ్యక్తికి ఎప్పటికీ గుర్తింపు అనేది రాదు. ఒకవేళ వచ్చినా కూడా అది ఎంతో కాలం నిలవదు. బాగా గుర్తుపెట్టుకో తల్లి, ఒకరి దగ్గర భిక్షాటన చేసినా పర్వాలేదు, కానీ ఒకరిని అన్యాయం అలాగే మోసం మాత్రం ఎప్పటికీ చేయకూడదు. నీకు నచ్చినా నచ్చకపోయినా నువ్వు బ్రతికి ఉన్నంతకాలం బాధ అనేది నీ జీవితంలో ఒక భాగంగా తప్పకుండా ఉంటుంది. బాధ్యతలు అనేవి నీ చుట్టూ హద్దులు నిర్మిస్తాయి. మితిమీరిన హద్దులు నీ జీవితంలో నిజమైన ఆనందానికి సంకెళ్ళు వేసి బంధిస్తూ ఉంటాయి. ఒక పుస్తకంలో గొప్పతనం అందులో ఉండే విషయం మీద ఆధారపడదు. అది నీకు అందించే ఆలోచన మీదే ఆధారపడి ఉంటుంది. నీ యొక్క తెలివిని ఎంత పెంచుకుంటే నీ విలువ కూడా అంత పెరుగుతుంది. నీ గర్వాన్ని ఎంత తగ్గించుకుంటే నీకు అంత మనశ్శాంతి దక్కుతుంది. కొన్నిసార్లు ఎన్ని పుస్తకాలు చదివినా రాని కొందరితో ఒక్కసారి జరిగే సంభాషణలోని సంతోషాన్ని, భోజన విలువను ఫిర్యాదు చేసే ముందు తినటానికి ఏమీ లేని పేదవారి గురించి ఒక్కసారి ఆలోచించు బిడ్డ. ఎలాగైతే దెబ్బతిన్న పులి అవకాశం కోసం ఎదురుచూస్తూ ఉంటుందో, అలాగే ఓటమి చెందిన వ్యక్తి కూడా కసితో లక్ష్యాన్ని సాధించుకోవాలి. ఒకరిని విమర్శించే ముందు ముందు మీరు సరిగ్గా ఉన్నారో లేదో చూసుకోవటం చాలా ముఖ్యం. ఎందుకంటే మీరు ఒకరిని విమర్శిస్తే మిమ్మల్ని విమర్శించేవారు వంద మంది ఉంటారు. గడిచిపోయిన నిన్నటి కంటే, అలాగే తెలియని రేపటి కంటే గడుపుతున్న ఈరోజు ఎంతో విలువైంది. మీ యొక్క రహస్యాలను అలాగే ఎప్పుడూ కూడా ఎవరికి చెప్పవద్దు. ఎందుకంటే అదే మిమ్మల్ని నాశనం చేస్తుంది. మీ వద్ద ఉన్నంతసేపు అది రహస్యంగా ఉంటుంది. ఎప్పుడైతే ఇతరుల చెవిలో పడుతుందో అది హాస్యంగా మారిపోతుంది. నీరు లేని బావి దగ్గర, అలాగే డబ్బు లేని వ్యక్తి దగ్గర ఎవ్వరూ రారు, ఎవరికి అనవసరం. ఆకులు రాలిన చెట్టును అవసరం తీరాక మనిషిని ఎవరు పట్టించుకోరు. ఒకరితో మరొకరిని ఎప్పుడు పోల్చుకోకూడదు. ఎందుకంటే సింహం ఎప్పటికీ శునకంలాగే శునకంలా విశ్వాసం చూపలేదు. అలాగే శునకం కూడా ఎప్పటికీ అడవి రా అడవికి రాజు కాలేదు. కానీ ఎవరి స్థానంలో వారు ఎంతో గొప్పవారు. అలాగే మీరు సహాయం చేసినప్పుడు కలిగే ఆనందం కన్నా మోసం చేసినప్పుడు కలిగే బాధే మనిషికి ఎక్కువ కాలం అనేది గుర్తుంటుంది. బిడ్డ, పైకేమో దీవెనలు, లోపల శాపనార్థాలు, పైకి ప్రేమలు, లోపల ద్వేషాలు, పైకేమో మనిషి తత్వం, లోపల రాక్షస తత్వం, ఇలా పైకేమో నిజాయితీ, లోపల నటన. ఇదే నేటి సమాజం తల్లి. నువ్వు ప్రతి నిమిషం మన జీవితంలో దేన్ని ఆశపడకూడదు. మన తలరాతలో ఏముంటే అదే నడుస్తుంది. అబ్ అబద్ధానికి అభిమానులు ఎక్కువగా ఉంటారు, నిజానికి శత్రువులు ఎక్కువగా ఉంటారు. డబ్బులు ఉన్నన్ని రోజులు కొందరికి కళ్ళు నెత్తి మీద ఉంటాయి. అప్పుడు మనం వాళ్ళకు కనిపించము. కానీ ఏదో ఒకరోజు కాలం వారి కళ్ళను తప్పకుండా దించేస్తుంది. దానికి కొద్దిగా సమయం పడుతుంది. మీరు చెప్పిన తప్పులు అన్నిటికీ కూడా ఎంత పెద్ద ఎంత పెద్దదైనా నిజాయితీగా ఒప్పుకోవటమే నేర్చుకోండి. అలాగే మీరు ఇచ్చిన మాట ఎంత చిన్నదైనా కూడా నిలబెట్టుకోవటం నేర్చుకోండి. భవిష్యత్తు మీద భయం ఉండాలి, జీవితం మీద జాగ్రత్త ఉండాలి. ఈ రెండు లేకపోతే కూర్చొని తిన్నా తరగని ఆస్తులైనా ఉండాలి. జరిగిపోయిన గతాన్నే తలుచుకుంటూ బాధపడుతూ కూర్చోకండి. గతం నేర్పిన పాఠాలతో భవిష్యత్తును ఎవ్వరూ ఊహించని విధంగా నిర్మించుకోండి. అలాగే ఒంటి నిండా ఆరోగ్యం, అలాగే మనసు నిండా ఆనందం, ఈ రెండు ఉన్నవాడే సమాజంలో అత్యంత ధనవంతుడు. అలుపెరగకు ప్రయత్నిస్తూ ఉంటే గెలుపు ఆలస్యంగా వచ్చినప్పటికీ అందరికీ ఆశ్చర్యపరిచేంత అద్భుతంగా ఉంటుంది. మీ వెంటే తోడుగా నిలబడి అబద్ధాన్ని రుజువు చేసి నిజాన్ని దాచేసే రోజులు ఇవి. జాగ్రత్తగా ఉండు తల్లి. నిజాయితీ ఉన్న చోట మొండితనం కూడా ఎక్కువగానే ఉంటుంది. అలాగే విధేయత ఉన్న చోట మంచి ప్రవర్తన ఉంటుంది. ప్రేమ ఎక్కువగా ఉన్న చోట కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. ఒకరి కోసం మీ వ్యక్తిత్వాన్ని ఎప్పుడూ కూడా మార్చుకోకండి. సింహం కూడా తన స్వభావాన్ని వదిలి పిల్లిగా మారితే శునకాలు కూడా వెంటపడి కరుస్తాయి. జాగ్రత్తగా ఉండు బిడ్డా. నీకు అందమైన తోడు దొరకటం అదృష్టం కాదు, జ బాధ్యత కలిగిన తోడు దొరకటం నిజమైన అదృష్టం. తల్లి, గెలవగలిగే వాళ్ళు గెలుపు మీద దృష్టి పెడతారు, ఓడిపోయే వాళ్ళు గెలిచే వాళ్ళ మీద దృష్టి పెడుతూ ఉంటారు. ఏం జరిగినా కూడా నిరాశ చెందకండి. ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితులు తెలియకుండానే మీకు మేలు చేస్తాయి తల్లి. యంత్రం విడిపోవటం మొదలైనప్పుడు దాని నుండి అనవసరమైన శబ్దాలు వస్తూ ఉంటాయి. అలాగే ఒక మనిషికి పతనం మొదలైతే అతని నోటి నుంచి అహంకారంతో కూడిన మాటలు వస్తూ ఉంటాయి. అలాగే మనిషి అందంగా ఉంటే సరిపోదు, మనసు కూడా అందంగానే ఉండాలి. చదువు గొప్పగా ఉంటే సరిపోదు, చక్కటి సంస్కారం కూడా ఉండాలి. మమకారంతో మందలించినా తట్టుకోగలం, కానీ వెటకారంతో పొగిడినా భరించలేము. మాటలలో మమకారం లేకపోయినా పర్వాలేదు, కానీ వెటకారం మాత్రం ఉండకూడదు. అర్థమైందనుకుంటా కదా తల్లి. భరోసా ఇవ్వని బంధంతో బందీ అవ్వటం కన్నా నమ్మకంతో ఉన్న బంధంలో అతిథిగా మారినా పర్వాలేదు. చెడు మార్గంలో పెద్ద గుంపుతో వెళ్ళటం కంటే మంచి మార్గంలో ఒంటరిగా ప్రయాణించటం మంచిది. పోరాడాలి అనుకుంటే ముందు మీతో మీరు పోరాడండి. గెలవాలి అనుకుంటే మీపై మీరు గెలవండి. మిమ్మల్ని మీరు గెలిస్తే ఈ ప్రపంచాన్ని గెలిచినట్టే అని తెలుసుకోండి. ఒకరిని మోసం చేయగలిగానని సంబరపడి గర్వించకండి. మీ మీద ఉంచిన నమ్మకాన్ని అలాగే గౌరవాన్ని కోల్పోయారని త్వరలోనే తెలుసుకుంటారు. మోసగిస్తూ బ్రతికే బ్రతుకు ఎంతకాలం నిలవదు. తోటివారితో పోటీతత్వం ఉండాలి, కానీ వారిని నాశనం చేసే మనస్తత్వం ఉండకూడదు. ఎందుకంటే అది వారికే కాదు, మీకు కూడా చాలా ప్రమాదం.
బాధ నుండి పుట్టే ప్రతి మాట చాలా శక్తివంతమైనది. మీ దగ్గర నలభై ఏళ్ళ వయసులో కూడా డబ్బు లేకపోతే ఇప్పుడు కూడా మీరు దాన్ని సరిచేసుకోవటానికి అవకాశం తప్పకుండా ఉంటుంది. ఎక్కువగా సంపాదించే సామర్థ్యాన్ని వయసు ఎప్పుడూ ప్రతిబింబించదు. శ్రీరాముడంతటి గొప్పవాడికి హనుమంతుడి అవసరం అనేది వచ్చింది. మనుషులం మనమెంత, నాకు ఎవరి అవసరం లేదు అని విర్రవీగకుండా కాలం చాలా శక్తివంతమైనది. రూపురేఖలే లేకుండా చేతి రేఖలు కూడా మార్చేయగలదు. గుర్తుంచుకో బిడ్డ, నిన్ను గమనించే అన్ని కళ్ళు నువ్వు బాగుపడాలి అని అనుకోవు. కొన్ని నువ్వు బాధపడుతూ చూడాలి అని అనుకుంటాయి కూడా. అలాగే ఈరోజు చెప్పిన సాయి వాక్కు నీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.